మీరు బాధపడనంటే ఒక మాట చెప్తాను. ఈ ఆచారాలు, ఈ పద్ధతులు, ఈ సాంప్రదాయాలు, ఈ లోకాచారాలు సంఘాల్లో ఎందుకండి ప్రవేశిస్తున్నాయి? విశ్వాసి దానికి ఎందుకు బానిసైపోతున్నాడు? దేవుని విలువైన రక్తం చేత కొనబడిన నీవు దేవుని చట్టం నీ మీద పనిచేయాల్సింది బదులుగా లోక చట్టం, లోక సంబంధమైన సాంప్రదాయం సంఘాన్ని పరిపాలిస్తుంది. అసలు సంఘం అంటే ఏమిటి? లోకంలోంచి బయటికి పిలువబడింది సంఘం. అంటే దేవుని ఉద్దేశం ఏంటి? లోకం సంఘంలో కనబడకూడదు. ఒక విత్తనం మట్టిలో వేస్తాం, మట్టిలోంచి ఆ విత్తనం పెరిగి బయటికి వృక్షంగా మారుతుంది. కానీ ఆ వృక్షంలో ఆకులో కానీ, ఆ కొమ్మలో కానీ, ఆ పండులో కానీ ఏ కొంచెం మట్టి కనిపించదు. మట్టిలోంచే బయటికి వచ్చింది, కానీ మట్టి కనబడదు. మన బ్రతుకులు అలా ఉండాలని ప్రభు ఆశిస్తున్నారు. నా ప్రియమైన దేవుని సంఘమా, ఒక అద్భుతమైన మాట వినండి. సంఘం దేవునిది, సంఘము దైవికమైన క్రమంలో జరగాలని ప్రభు ఆశిస్తున్నాడు. లోక సంబంధమైన కార్యక్రమాలతో సంఘాలు నింపవద్దు. చేతులు పైకెత్తి స్తోత్రం చెప్తారా గట్టిగా? చెప్తారా గట్టిగా? హల్లెలూయా. లోక సంబంధమైన కార్యక్రమాలకి సంఘంలో ఎంటర్టైన్ చేయవద్దు. సంఘంలో క్రమం పద్ధతి ఉందా? ఆ పద్ధతికి వాక్యాధారం ఉందా? మన తాతల దగ్గర నుంచి పాటిస్తున్నారు అని సంగతి పక్కన పెట్టండి. తాతలు ముత్తాతల నుంచి పాటించిన ఆ పాటిస్తున్న పద్ధతి వాక్యం ఆధారం ఉందా? వాక్యం ఒప్పుకుంటుందా? సంఘంలో రోజరీ, జపమాల అదొక చట్టం సంఘంలో. అది వాక్యం ఒప్పుకుంటుందా? సంఘాల్లో లెంటి డేస్, 40 రోజుల ఉపవాస ప్రార్థన. అసలు యేసు ప్రభు అన్న మాట ఏంటి, మనం చేస్తుంది ఏమిటి? యేసు ప్రభు అన్నాడు, నీ సిలువ నువ్వు ఎత్తుకొని అనుదినం నన్ను వెంబడించు. అనుదినం. ఒకసారి అందరూ మాట చెప్తారా గట్టిగా? అనుదినం అని చెప్పండి, మంచిగా చెప్పండి. అనుదినం అంటే ఏంటి? 24x7, 12 months అయ్యా, 30 days a month, 365 days a year. Every day, every second you have to carry the cross of God. ప్రతిరోజు సిలువనెత్తుకొని ప్రభుని వెంబడించాలి.
యేసు ప్రభు అన్నాడు, నా కొరకు ఏడవకండి అయ్యా అన్నాడు. మన యేసు ప్రభు శ్రమ పడ్డాడని ఆ శ్రమను తలంచి తలంచి ఏడవడం వల్ల లాభం లేదు. యేసు ప్రభు ఎలా సిలువ మోసాడు, ఎలా పడ్డాడో దాని గురించి ఆలోచిస్తూ ఏడ్చి తడి చేస్తే వల్ల ముందే దేవుడు పసిగట్టి మీరు అలాంటి కార్యక్రమాలు చేస్తారని బాబోయ్ నా కొరకు ఏడవకండి అని చెప్పేశాడు. అసలు యేసు ప్రభు 40 రోజులు ఎప్పుడు ఉపవాసం ఉన్నాడు? సేవ ప్రారంభానికి ముందు. సిలువ వేయబడిన దానికి 40 రోజులకు సంబంధమే లేదండి. సేవ ఆరంభం కావటానికి ముందుగా 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి సేవ ప్రారంభించాడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు మన ఆచారానికి బైబుల్కి సంబంధం ఉందా? ఎందుకు ఒక రెవల్యూషన్ రాకూడదు? ఎందుకు ఒక వైరాగ్యం రాకూడదు? మాసిదోనియాలో ఉన్న సంఘస్థులు వాక్యం చెప్తే బాగుందని వెళ్ళిపోరట, అసలు అలా ఉందా లేదా అని వాక్యాన్ని పరిశోధిస్తారట. పరిశోధించేవారు కావాలండి. ఒక కాలంలో మార్టిన్ లూథర్ లేవలేదా? ఒక రెవల్యూషన్ రావాలి సంఘాల్లో. చేతులెత్తి దేవునికి ఒక బిగ్గరగా స్తోత్రం చెప్తారా? ఇంకా గట్టిగా. ఆచారాలు పద్ధతులన్నీ మానాలని ప్రభు ప్రకటిస్తున్నాడు. నేనంటాను, ఐగుప్తును మనసులో పెట్టుకొని ప్రయాణం చేసిన ఇశ్రాయేలు ఏ ఒక్కడు కానాన్ చేరలేదు. Not even single person. ఎంతమందిలో నుండి? 25 లక్షల ప్రజలలో నుండి ఒక్కడు చేరలేదండి. కారణం, వారి మనసు నిండా ఐగుప్తు. లోకాన్ని మనసులో పెట్టుకొని ప్రయాణం చేస్తే మనసు మారనట్టు. అసలు రక్షణకు పునాదే అది, మారు మనసు. మారు మనసు అనగా మనసు మారాలి. అసలు మనసే మారకుండా నువ్వు ఇంకా ఆత్మీయంగా సాగిపోతున్నట్లుగా ఏం లెక్క? మంచి మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇశ్రాయేలీలు మేఘము కింద నడిచారు, సముద్రం గుండా నడిచారు. అది నీటి బాప్తిజం అని బైబిల్ సెలవిస్తుంది, సాదృశ్యం.
వీళ్ళు దేవుని స్వరం విన్నా, దేవుని ముఖ దర్శనం చూడగలిగినా, ఆ ఆత్మీయమైన నడిపింపులో సాగిపోతున్నా, బాప్తిసాలు తీసుకున్నా, ఆత్మతో నింపబడ్డా వారి మనసులో ఐగుప్తుంది కనుక అలాంటి వారు ఎవరు దేవుని రాజ్యానికి సాదృశ్యమైన కానాన్లో అడుగు పెట్టలేదు. మనకు పాఠం ఒక హెచ్చరిక. బాప్తిజం పొందేసాను పరలోకానికి వెళ్ళిపోతాను అనుకోకండి. బాప్తిజం పరలోకానికి తీసుకెళ్ళదు. పరలోకాన్ని వెళ్ళటం అనేది ఒక మెట్టు. అంతకంటే ముఖ్యమైనది నీ మనసు మారాలి. మనసు మారకుండా బ్యాప్టిజం తీసేసుకున్నాను, పరిశుద్ధాత్మ పొందేసినాను, లాభం లేదు. అలాంటి వాళ్ళందరూ విడువబడతారు. మీరు పరలోక రాజ్యాన్ని సిద్ధపడాలంటే బ్యాప్టిజం ఎంత అవసరం అనుకుంటున్నావో, పరిశుద్ధాత్మాభిషేకం ఎంత అవసరం అనుకుంటున్నావో, నీ మనసు మారుట కూడా అంతే అవసరం. చేతులెత్తి స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఐగుప్తును మనసులో పెట్టుకొని ప్రయాణం చేసిన వారు ఎవరు కానాన్ చేరలేదు. లోక సంబంధమైన మనసుతో దేవుని సన్నిధిలో సాగిపోతున్న విశ్వాసులు కూడా ఎవరు దేవుని రాజ్యంలో పోరు. కనుక మారు మనసు పొందండి. మనసు పూర్తిగా ప్రభు తట్టు తిప్పండి. లోక పద్ధతులకు అవకాశం ఇవ్వకండి. లోకస్తులు చేస్తున్నట్లుగా మీరు చేయకండి. వాళ్ళకి మనకి మధ్యలో ఒక అద్భుతమైన వ్యత్యాసం కనబడాలని నా ప్రభు ఆశిస్తున్నాడు. ఒక అద్భుతమైన సువర్ణ అక్షరంతో కూడిన ఒక మంచి మాట మీకు చెప్తాను, మీరు మనసులో రాసుకోండి. నేను ఎప్పుడు చెప్పే మాట, మీరు వాళ్ళ మాదిరిగా ఉండకూడదు, మీరు వాళ్ళకు మాదిరిగా ఉండాలి. చేతులెత్తి ఆమేనంటావా గట్టిగా? చెప్తారా గట్టిగా? హల్లెలూయా. వాళ్ళ మాదిరిగా ఉండటానికి ప్రయత్నం చేయకండి, వాళ్ళకు మాదిరిగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చెప్పండి గట్టిగా. మీ పిల్లలు లోకస్తుల వలె అలంకరించమంటే వారిని ఖండించండి, వారికి బుద్ధి చెప్పండి, వారు అడిగిందంతా వారికి ఇవ్వకండి. నా బిడ్డ బాధపడుతుందేమో అని మీరు ఫీల్ కాకండి. బెత్తం వాడకపోతే దుర్బీజం మన పిల్లల్లో నాటబడుతుంది, అది మహావృక్షంగా మారుతుంది. దానివల్ల అనేకులు పాడైపోయే అవకాశాలు ఉన్నాయి. మొక్కై వంగనిది మ్రానై వంగుతుందని లోకంలో సామెత. మన పిల్లల్ని మన క్రమంలో పెడదాం, దైవికంగా పెంచుదాం. రాకడ మనసుని మనసులో పెట్టుకొని పరిపూర్ణంగా దేవుని రాజ్యం కొరకు మనం సిద్ధపడదాం. స్తోత్రం చెప్పండి గట్టిగా.